దొంగలకు గజ దొంగ కేసీఆర్ మహబూబ్నగర్ పాలమూరు ఎత్తిపోతల పథకం గురించి నల్గొండ పోయి నీవు పూర్తి చేసిన ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం పాలమూరులో ఉంటే నువ్వు నల్గొండలో పోయి తాగి మాట్లాడుతున్నావో, మతిభ్రమించి మాట్లాడుతున్నావో, అధికార దాహం ఇంకా ఉందో నీకు కానీ పచ్చి మోసం చేసి పాలమూరు ఎత్తిపోతల పథకం మీద వలసల జిల్లా అని చెప్పి ఒగల్వడి ఆ రోజు ఆ ప్రాంతం పాలమూరు ప్రాంతం రైతులం, పాలమూరు ప్రాంతం ప్రజల మోసం చేసి 2009లో ఎంపీగా పోటీ చేస్తే అక్కడ పాలమూరు బిడ్డలు, అమాయకమైన బిడ్డలు నిజంగా ఈ జిల్లాకు నిజంగా సాగునీరు వస్తుందేమని చెప్పి ఆశపడే ఆ రోజు ఎంపీగా నీకు అవకాశం ఇచ్చింది వాస్తవం కాదా? ఆ రోజు అవకాశం ఇచ్చిన నీవు ఎంపీగా ఇవాళ తెలంగాణ నీళ్లు నిధుల మీద పోరాటాలు చేస్తే పాలమూరు బిడ్డలు నీకు అండగా నిలబడ్డారు. ఆ రోజు నీవు అధికారంలోకి వచ్చినాక ఒకసారి ఎంపీ, 2 సార్లు ముఖ్యమంత్రిగా నువ్వు పదవి కొనసాగించిన, ప్రజలు నీకు సహకరించిన పాలమూరు రైతులను, పాలమూరు బిడ్డలను నువ్వు పచ్చి మోసం చేసింది వాస్తవం కాదా? ఇవాళ ఆ స్థాయి నాయకులు కూడా అబద్ధాలు నిజాలు చేస్తామనుకుంటే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. నీ గారెడి విద్యలు, నీ కర్కట విద్యలు ఎవరు నమ్మరు. కాబట్టి ఇవాళ నీవు దక్షిణ తెలంగాణను పూర్తిగా వివక్షతకు గురి చేసినావు. నువ్వు దక్షిణ తెలంగాణకు నీవు 5 లిఫ్టులు, 6 రిజర్వాయర్లు అని చెప్తే ఇవాళ ఒక్క రిజర్వాయర్లో కూడా చుక్క నీరు లేదు. కానీ నీవు చేసింది 12,40,000 ఎకరాలకు సాగునీరు ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిన నీవు అవకాశాన్ని అంది వచ్చితే మోసం చేసినావు నువ్వు. కాబట్టి ఇవాళ దక్షిణ తెలంగాణకు పూర్తిగా అన్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉందా అంటే టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ అని బట్టి చెప్పక తప్పదు. కాబట్టి ఆ ముఖం లేకనే ఇవాళ నల్గొండలో పోయి మీటింగ్ పెట్టినావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మా నాయకుడు రేపు పోటీ చేయబోతున్న మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీకి మా నాయకుడు సవాల్ విసిరిండు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మేము కూడా నేను కూడా ఆ సవాల్ విసురుతున్నా. నీవు చిత్తశుద్ధితోని ఈ యొక్క 6 రిజర్వాయర్లు పాలమూరు ఎత్తిపోతల పథకం 80% పూర్తి చేసినామని చెప్పి ప్రగల్భాలు కలిగినావు. కాబట్టి నీ వచ్చి ప్రజాక్షేత్రంలో నువ్వు నిజంగా 80% పూర్తి చేసినామనే దమ్ము ధైర్యం నీకుంటే పాలమూరు మహబూబ్ నగర్ ఎంపీ నియోజకవర్గం నుంచి నువ్వు పోటీ చేయి. ప్రజలు నిజంగా నీకు అవకాశం ఇచ్చినట్లయితే 80% పూర్తి చేసినట్టని ప్రజలము మేము కూడా నమ్ముతాం. కాబట్టి కాసుకో. నువ్వు లక్ష్మీదేవిపల్లి ఎన్నిసార్లు చెప్పినవు, నువ్వు ప్రతి ఎజెండాలో పెట్టినావు, ప్రతి మేనిఫెస్టోలో పెట్టినావు. లక్ష్మీదేవిపల్లి ఎత్తైన ప్రాంతం షాద్నగరు, ఎడారి ప్రాంతం షాద్నగరు, సాగునీరు లేదు తాగునీరు లేదని చెప్పి ఇవాళ ప్రతి ఎలక్షన్ మీటింగ్లలో చెప్పి అక్కడ రైతులను మోసం చేసిర్రు. అక్కడ మేమందరం ప్రతిపక్షాలు ఉన్నప్పుడంగా ఆ లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ను చేపట్టాలి, ఇక్కడ ప్రాంతాన్ని ఆదుకోవాలి, సాగునీరు లేదు తాగునీరు లేదని చెప్పి స్వయాన్ని ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వంశీచంద్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఎన్నోసార్లు ఆ దీక్ష కూడా చేపట్టడం జరిగింది. 2 సార్లు దీక్ష చేయడం కూడా జరిగింది. కాబట్టి మీరు పచ్చి మోసం చేసినావు. కనీసం ఒక లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ గురించి ఇప్పటికొక ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వలే, ల్యాండ్ అక్వైర్ కూడా కాలే, కనీసం ల్యాండ్ అక్వైజేషన్ కూడా ఒక నోటిఫికేషన్ ఇయ్యను. ఈ యొక్క పచ్చి అబద్ధాల కొరివి, పచ్చి అబద్ధాలు ఆడే ఒక మాట చెప్పాలంటే నిజంగా మతిభ్రమించి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏమన్నా అవసరం ఉంటే అతనికి సరైన వైద్యం కూడా చేయించాలి టీఆర్ఎస్ నాయకులు అని చెప్పి చెప్పుకుంటూ, రేపు రాబోయే కాలంలో ఏది ఏమైనా ఈ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి వాస్తవానికి జలయజ్ఞంలో కార్యక్రమం ప్రాణహిత చేవెళ్ళ కూడా ఆ రోజు వారు శాంక్షన్ చేయడం జరిగింది, డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. కానీ వీరు వచ్చిన తర్వాత ప్రాణహిత చేవెళ్లను ఊసు కూడా లేకుండా చేసిరు. కాబట్టి రేపు రాబోయే కాలంలో షాద్నగర్ ప్రాంతంలో లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ ఏ పరిస్థితులైనా ఆ నిర్మాణం చేపడతాం. కాబట్టి ఇవాళ వారు అన్నట్టు వారు మాట్లాడినవన్నీ పచ్చి అబద్ధాలు, ఏదో ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క నిజం కూడా లేదు. కాబట్టి మేము కూడా ఏం చేస్తున్నామంటే ఇవాళ రేపు పాలమూరు ఎత్తిపోతల పథకం నిజంగా మాకు కూడా తెలియదు, 80% వచ్చినాయని చెప్తుండు. ఆ నీళ్లు లక్ష్మీదేవిపల్లిలో ఎక్కడ నీళ్లు ఉన్నాయో పోయి మా రైతులను తీసుకొని పోయి, నాకు కూడా తెలియదు, మరి నేను కూడా పోయి నాకు కూడా మరి ఒక శాసనసభ్యుడిగా రిప్రజెంటేటివ్గా ఉన్నా అక్కడ కాబట్టి ఎప్పుడు పూర్తయిందో నాకే తెలియదు. కాబట్టి నీళ్ళు వచ్చినాయి అంటే సంతోషంగా పోయి ఆ నీళ్లను అందులో పోయి స్నానం చేసి ఆ పవిత్రమైన నీళ్ళను కూడా షాద్నగర్కి తీసుకొచ్చి ఇంటింటికి సప్లై చేస్తా కేసీఆర్ చెప్తున్నాడు. కాబట్టి తప్పకుండా రేపు లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ ఎక్కడైతుందో అక్కడ మా రైతుల సమక్షంలో తప్పకుండా అక్కడ పోయి కూడా మేము చూస్తామని చెప్పి పత్రిముఖంగా ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా కూడా తెలియజేయడం జరుగుతుంది.